నమస్తే, నేను Sreeja, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించి అన్ని రాశులకి కూడా ఎలా ఉండబోతుందో TAROT card predictions ద్వారా తెలుసుకుందాం. అలాగే మీలో ఎవరికైనా TAROT card reading course కానివ్వండి, క్రిస్టల్ హీలింగ్ కానివ్వండి, అలాగే HOROScope రీడింగ్ కానివ్వండి, వీటికి సంబంధించిన కోర్సెస్ కానివ్వండి, లేదా పర్సనల్గా మీ జాతకానికి సంబంధించి అలాగే మీ లైఫ్కి సంబంధించి మీకు పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ ఎలా ఉండబోతుందో తెలుసుకోవడానికి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి సంబంధించి రిజిస్ట్రేషన్స్ చేసుకోవచ్చు. అలాగే పర్సనల్ అపాయింట్మెంట్ అంటే పర్సనల్గా అపాయింట్మెంట్ తీసుకుని ఎవరైనా సరే TAROT card reading కానివ్వండి, క్రిస్టల్ సజెషన్స్కి సంబంధించి కానివ్వండి, HOROScope రీడింగ్కి సంబంధించిన అపాయింట్మెంట్ కోసం కూడా ఈ నెంబర్స్ మీద సంప్రదించవచ్చు. అలాగే నా వీడియోస్ చూసే వాళ్ళకి కానివ్వండి, మన SREEKARAM వ్యూవర్స్కి కానివ్వండి, చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక మనకున్న స్వార్థపూరితమైన కోరికలతో జంతువులకి ఎలాంటి సంబంధం లేదు. ఎక్కడైనా సరే మేకల్ని బలిస్తాం, బర్రెల్ని బలిస్తాం, కోళ్ళు బలిస్తాం అని చెప్పి చాలామంది మొక్కుకుంటూ ఉంటారు. మన కోరికతో ఎలాంటి సంబంధం లేని జీవుల్ని మనం అక్కడ తీసుకెళ్ళి బలి ఇవ్వడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది ఒకసారి ఆలోచన చేయండి. అది ఎంతవరకు కరెక్ట్ కాదు కాబట్టి ఒకసారి ఆలోచన చేసి మీరు డెసిషన్ తీసుకోండి. అలాగే ఎక్కడైనా సరే చాలామంది కొన్ని కొన్ని సోషల్ మీడియాస్లో చూసి, లేకపోతే పిల్లలు అడుగుతున్నారు అని చెప్పి చాలామంది పెట్ డాగ్స్ని తెచ్చుకుంటారు, యాక్చువల్గా అడాప్ట్ చేసుకుంటారు. బట్ టైం కుదరకో, బడ్జెట్ లేకో, లేకపోతే ఎప్పుడైనా చిన్న పిల్లల మీదకి ఎక్కువ మొరుగుతున్నాయని చెప్పేసి చాలామంది మెయింటైన్ చేయలేక దూరంగా తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. దయచేసి అలా చేయకండి. ఎవరికైనా అలా చేయాలి అని అనిపిస్తే కనుక అడగండి, ఎవరినైనా పెంచుకుంటారేమో. చాలామంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా సెక్యూరిటీ పర్పస్ మీద తీసుకునే వాళ్ళు చాలామంది ఉంటారు. ఇలా ఎవరికైనా అవసరం ఉందో లేదో కనుక్కోండి. లేదంటే ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కూడా కాల్ చేసి ఎవరైనా డాగ్ని మేము పోషించలేకపోతున్నాము లేదా మెయింటైన్ చేయలేకపోతున్నాము అన్నప్పుడు మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలాగే ఎక్కడైనా యానిమల్ ఫిజికల్ అబ్యూస్ కానివ్వండి, మెంటల్ అబ్యూస్ కానివ్వండి చేస్తున్నట్లయితే కనుక ఫోన్లో మీరు షూట్ చేసి సోషల్ మీడియాలో పెట్టడం వరకు ఎంతవరకు అయితే చేస్తారో అంతే బాధ్యతగా వాటిని ఆపే ప్రయత్నం కూడా చేయండి. దేవుడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా మీకు మంచి చేయడానికి ప్రయత్నిస్తాడు. కాబట్టి ఈ విషయాల్లో ఎవరిని సపోర్ట్ చేయకుండా మీ కనీస బాధ్యత ఏదైతే ఉందో అది మీరు ఖచ్చితంగా చేసి తీరుతారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలా చేసిన వాళ్ళకి మంచి జరగాలని నేను నా తరఫు నుంచి ఖచ్చితంగా ప్రార్థిస్తాను దేవుణ్ణి. ఈ ప్రెడిక్షన్స్ మనకి జూలై 16వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కర్కాటక రాశి TAROT card predictions చూద్దాము. కర్కాటక రాశికి సంబంధించి అనుకోని ఖర్చులు వచ్చి పడతా ఉంటాయి మీద.
ఎటూ కోలుకోలేకుండా కొన్ని ఫినాన్షియల్ డిస్ట్రాక్షన్స్ అయితే కనిపిస్తున్నాయి, ఫినాన్షియల్ ఇంబ్యాలెన్స్ అయితే కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా అన్నెసెసరీ ఖర్చులు ఏవైతే ఉంటాయో అవి తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఏదైనా ఒక బిజినెస్కి సంబంధించి లేదన్నా ఒక వస్తువు కొనుక్కోవాలి, లేదా బిజినెస్లో ఇన్వెస్ట్ చేయాలి, ఒక ప్రాపర్టీకి ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న డబ్బులు ఏవైతే ఉన్నాయో అది వేరే విధంగా ఖర్చు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దానివల్ల కొంచెం నిరుత్సాహం అయితే చెందుతారు. అండ్ కొంచెం అంటే కొంతమందికి వాళ్ళ ఆదాయానికి సంబంధించి ఖర్చులు పెరిగే, ఆదాయానికి మించి కూడా ఖర్చులు పెరిగే అవకాశం కనిపిస్తుంది ఈ టైంలో. కాబట్టి అధిక ఖర్చులకి దూరంగా ఉండటం, అలాగే ముందే ప్రాపర్గా ఫినాన్షియల్ ఈ ఖర్చులకి సంబంధించి కొంచెం ముందే పూర్తి అవగాహనతో ఉండడం, కొన్ని ఖర్చుల్ని అదుపు చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. అంతేకాకుండా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఇబ్బంది పడుతుంటే కనుక ఎసిడిటీ కానివ్వండి, లేకపోతే గ్యాస్ట్రిక్కి సంబంధించి ఇలాంటి విషయాలు ఇబ్బంది పడుతుంటే కనుక డాక్టర్ని సంప్రదించండి. చాలామందికి ఎసిడిటీ పెయిన్ లేకపోతే గ్యాస్ట్రిక్ పెయిన్ అనుకొని మీకు హార్ట్లో వచ్చే పెయిన్స్ని, అంటే మైల్డ్ పెయిన్స్ని కూడా మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల హార్ట్కి సంబంధించిన ఇబ్బందులు, హార్ట్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి గ్యాస్ట్రిక్ ఎసిడిటీ ఉన్న వాళ్ళే కాకుండా ఏదైనా అంటే గ్యాస్ట్రిక్ పెయిన్ ఏమో అని అనుకుని చెప్పి బిట్వీన్ the chest ఏదైతే పెయిన్ వస్తుందో దాన్ని నెగ్లెక్ట్ చేసే టైం అయితే కాదు. కాబట్టి హెల్త్ మీద కేర్ అయితే తీసుకోండి ఖచ్చితంగా. అలాగే కర్కాటక రాశికి సంబంధించి మీ సక్సెస్ విషయాల్లో కావచ్చు, లేకపోతే ఏదైనా మీ హెల్త్ విషయాల్లో బాగాలేకపోయినా ఏదైనా సరే మీకు సంబంధించిన విషయాల్ని రహస్యంగా ఉంచడానికి, అది ఎంత దగ్గర ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ మెంబర్స్ అయినా ప్రతిదీ షేర్ చేసుకోకుండా మీ దగ్గరే ఉంచి ఏదైనా మంచి జరిగితే, మనం చేసే పనుల్లో సక్సెస్ అయితే అప్పుడు వీళ్ళతో షేర్ చేసుకుందాం, సర్ప్రైజ్ అవుదామని చెప్పేసి ప్రతిదీ కూడా చాలా గోప్యంగా ఉంచడానికి, రహస్యంగా ఉంచడానికి చూస్తారు. అలాగే ఈ రాశికి సంబంధించి చాలామంది కూడా తంత్రశాస్త్రానికి సంబంధించి, మంత్రశాస్త్రానికి సంబంధించి కానివ్వండి, ఏదైనా రహస్య విద్యలకి సంబంధించి కానివ్వండి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారనమాట. దానికి సంబంధించిన బుక్ రిఫరెన్సెస్ కానివ్వండి, దానికి సంబంధించిన కోర్సెస్లో జాయిన్ అవ్వడం కానివ్వండి, ఎక్కడైనా అలాంటి సాధనలు చేస్తున్న గురువుల్ని కలవడం కానివ్వండి చేస్తూ ఉంటారు. చాలా ప్రాక్టీసెస్లు కూడా వీళ్ళు చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఎక్కువ దీనికి సంబంధించిన విషయాల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారనమాట. ఇకపోతే జాబ్ పరంగా చూసుకుంటే కనుక ప్రమోషన్స్ కోసం చూసే వాళ్ళు కానివ్వండి, శాలరీ ఇంక్రిమెంట్స్ కానివ్వండి, ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కానివ్వండి, ఇలా ఏ విషయాల్లోనైనా సరే ఈ రాశికి సంబంధించి కెరియర్ పరంగా సానుకూలతలు అనేవి కనిపిస్తున్నాయి. కానీ అనుకోని విధంగా ముందు చెప్పుకున్నట్టు కొన్ని ఖర్చులు అనేవి వచ్చి పడుతూ ఉంటాయి. దాన్ని ఎలా అదుపు చేయాలనేది ఒకసారి మీలో మీరే ముందుగానే ఒక ప్లాన్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇకపోతే ప్రాపర్టీస్కి సంబంధించి, ఇన్వెస్ట్మెంట్స్కి సంబంధించి కూడా చాలా మంచి టైం అని చెప్పచ్చు. గత కొంతకాలంగా కూడా మంచి ప్రాపర్టీ మీద ఇన్వెస్ట్ చేయాలి అనుకునే వాళ్ళకి ఇది చాలా మంచి టైం అని చెప్పచ్చు.
అంతేకాకుండా ఓన్ హౌస్ ఎవరైనా కన్స్ట్రక్ట్ చేసుకోవాలనుకుంటున్నా, ఇంటికి సంబంధించి రెనోవేషన్ కానివ్వండి, గార్డెనింగ్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే ఆఫీస్ రెనోవేషన్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే ఇంట్లో ఏదైనా కొన్ని కొన్ని మార్పులు చేయాలి, డీక్లటర్స్ ఉంటాయి కదా, అంటే మనకి పనికిరాని వస్తువులు ఇంట్లో చాలా ఎక్కువైపోయి తీసేయాలి, కొంచెం ఇంట్లో ఇల్లు స్పేషియస్గా ఉండేలాగా, ఇరుకుగా లేకుండా ఉండేలాగా కొన్ని అవసరం లేని వస్తువులు తీసేద్దాం, చాలా ఉన్నాయి అని డీక్లటర్ చేసుకోవాలి అనుకునే వాళ్ళు కూడా ఈ టైంలో చాలామంది డీక్లటర్ చేయడానికి ఇష్టపడుతూ ఉంటారనమాట. అంటే ఎందుకో ఈ వస్తువు ఉండటం వల్ల కలిసి రావట్లేదు, మనం కొన్ని కొన్ని వస్తువులు ఇంట్లో తీసేస్తే బాగుంటుందేమో అని చెప్పేసి కొంతమంది ఇంటికి సంబంధించిన విషయాల్లో కొత్త వస్తువులు తెచ్చిపెట్టడం కానివ్వండి, పాత వస్తువులు ఏదైనా సరే తీసేయడం కానివ్వండి, అంటే పనికిరాని వస్తువులు తీసేయడం, ఇలాంటి విషయాల్లో చాలా మార్పులు చేస్తూ ఉంటారు ఇంటి పరంగా చూసుకుంటే కనుక. అలాగే స్పిరిచువల్గా ఎదగడానికి స్పిరిచువల్ కోర్సెస్ కానివ్వండి, ఆధ్యాత్మికమైన కార్యక్రమాలకి అటెండ్ అవ్వడం కానివ్వండి, అలాగే ఆధ్యాత్మికమైన విషయాలు తెలుసుకోవడం కానివ్వండి, అలాగే ఆధ్యాత్మికమైన దేవాలయాలు లేకపోతే పురాతనమైన దేవాలయాలు దానికి సంబంధించిన హిస్టరీస్ తెలుసుకోవడం కానివ్వండి, గురువుల్ని కలవడం కానివ్వండి, కొన్ని బుక్స్ చదవడం కానివ్వండి, ఆధ్యాత్మికంగా స్పిరిచువల్ గ్రోత్కి చాలా కసరత్తులు చేస్తూ ఉంటారు, చాలా ప్రాక్టీసెస్ చేస్తూ ఉంటారు. అవన్నీ బాగా హెల్ప్ అవుతాయి కూడా మీ స్పిరిచువల్గా ఏదైతే మీరు కూడా ఒక గురువుగా ఎదగాలి అని అనుకుంటారో వాళ్ళందరికీ బాగా కలిసి వస్తుందని కూడా చెప్పచ్చు. అంతేకాకుండా ఎవరైనా సరే ఆల్రెడీ ఒక జాబ్ చేస్తూ ఇంకేదైనా కోర్స్ నేర్చుకుంటే, ఇంకేదైనా స్కిల్ డెవలప్ చేసుకుంటే ఫ్యూచర్లో జాబ్ చేంజ్ అవ్వాలనుకున్నా, లేకపోతే చేసే జాబ్లో సాటిస్ఫాక్షన్ ఎవరికైనా లేకపోయిన వాళ్ళు, అంటే ఎంత బాగా అక్కడ మీ టాలెంట్ చూపించి వర్క్ చేస్తున్నప్పటికీ కూడా ప్రమోషన్ విషయాల్లో కానివ్వండి, సాలరీ హైక్ విషయాల్లో కానివ్వండి, లేదు అయిష్టంగా ఎవరైనా ఏదో పొట్టకూటికి లేదంటే గడవడానికో జాబ్ చేస్తున్నాం అనుకునే వాళ్ళు కానివ్వండి, ఖచ్చితంగా ఏదైనా ఒక కోర్స్ నేర్చుకోవడానికి ఎక్కువ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందని చెప్పచ్చు. ఇకపోతే పోలీస్ కోర్ట్ కేసెస్లో ఎవరైనా ఇరుక్కున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఈ టైంలో మీరు అన్నెసరీగా ఎవరైతే ఇరుక్కున్నారో, లేకపోతే మీరు తప్పు లేకుండా కూడా కొన్ని ఇన్ఫ్లుయెన్సెస్ వల్ల మీరు అలాంటి ఇబ్బందుల్లో ఎవరైతే ఇరుక్కున్నారో వాళ్ళకి ఊరట లభించే అవకాశం కూడా కనిపిస్తుంది. ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు కూడా కలిసి వస్తాయి అని చెప్పొచ్చు. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన TAROT కార్డ్ ప్రెడిక్షన్స్ ఎలా ఉండబోతున్నాయో చూద్దాము. అలాగే మీలో ఎవరికైనా మీ వ్యక్తిగత అంటే పర్సనల్గా మీ గురించి, మీ సమస్యల గురించి ఎవరైనా తెలుసుకోవాలనుకున్నా, సొల్యూషన్ కావాలనుకున్నా అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే సంప్రదించండి. మీరు డైరెక్ట్గా కాల్ చేసి నా గురించి చెప్పండి అంటే అది వీలు పడదు. అపాయింట్మెంట్స్ ద్వారా మాత్రమే తెలుసుకునే ప్రయత్నం చేయండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే ఎవరికైనా TAROT CARD READING నేర్చుకోవాలనుకున్నా, క్రిస్టల్ హీలింగ్ నేర్చుకోవాలనుకున్నా, లెర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే చక్రా హీలింగ్ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా, ఇకపోతే మన స్విచ్ వర్డ్స్కి సంబంధించిన కోర్సెస్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, అలాగే HOROScope రీడింగ్ నేర్చుకోవాలనుకున్నా ఇదే నెంబర్స్కి కాల్ చేసి క్లాసెస్కి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ అవైలబుల్ ఉన్నాయి. జూమ్ సెషన్స్ ద్వారా క్లాసెస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఆఫ్లైన్లో కూడా నేర్చుకోవచ్చు. కాబట్టి లేట్ చేయకుండా సంప్రదించండి. అలాగే మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చాలామంది దేవీ దేవతల గుళ్ళకు వెళ్ళి మొక్కుతూ ఉంటారు. అంటే వాళ్ళకి ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తీరిపోతే బర్రెల్ని బలిస్తాము, లేకపోతే మేకల్ని కోళ్ళని బలిస్తాము అని చెప్పేసి చాలామంది మొక్కుతూ ఉంటారు. మీరు అంటే మీ కోరికతో ఎలాంటి సంబంధం లేని జంతువుల్ని బలిగా ఇస్తామని ఎలా మొక్కుకుంటున్నారు అనేది ఒక్కసారి మీరే సెల్ఫ్గా ఒకసారి క్వశ్చన్ వేసుకోండి. అసలు మీకు ఆ జంతువుకి ఆ కోరికకి ఏం సంబంధం? సంబంధమే లేదు. కాబట్టి జంతు బలి అనేది ఆగాలి. శంకరాచార్యులు వారు సాత్వికమైన విధానంలో దక్షిణాచారంలో మనం దేవీ దేవతల్ని ఎలా ప్రసన్నం చేసుకోవాలో ఆల్రెడీ ఆయన వివరించారు. కుంకుమ పూజలు కావచ్చు, లేదా అమ్మవారి పేరు చెప్పి భోజనాలు, సాత్వికమైన భోజనాలు అంటే ముత్తైదువులను పిలుచుకునో లేకపోతే కొంతమందిని ఎవరినైనా పిలుచుకుని పెట్టుకోవడం, ఇలాంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. చాగంటి గారు చెప్తూ ఉంటారు, గరికపాటి గారు చెప్తూ ఉంటారు, సామవేద షణ్ముఖ శాస్త్రి గారు చెప్తూ ఉంటారు. దయచేసి సాత్విక విధానాన్ని అలవాటు చేసుకోండి. పక్షుల్ని పశువుల్ని రక్షించండి. అలాగే కొంతమంది సోషల్ మీడియాలో చూసి లేదా చిన్నపిల్లలు అడిగారని చెప్పో చాలామంది డాగ్స్ని అడాప్ట్ చేసుకుంటారు. ఆ తర్వాత వాటిని మెయింటైన్ చేయలేకో, టైం ఇవ్వలేకో, లేకపోతే అవి అగ్రెసివ్ అవుతున్నాయి అని చెప్పో దూరంగా అంటే ఊరికి దూరంగానో సిటీకి దూరంగానో తీసుకెళ్ళి వదిలేస్తూ ఉంటారు. అవి బ్రీడ్ డాగ్స్ అయితే కనుక మీరు చూపించిన లవ్ తలుచుకుని మెంటల్గా చాలా ప్రెషర్ తీసుకుంటే, మిమ్మల్ని వెతుక్కుంటే తిండికి నిద్రకి ఆహారానికి చాలా ఇబ్బంది పడతాయి. మీకు తెలియకుండానే ఎంతో పాపాన్ని మూటగట్టుకున్న వాళ్ళు అవుతారు. కాబట్టి అలా చేయకండి, ముందే నిర్ణయం తీసుకోండి. ఇక ఒకవేళ ఎవరైనా వదిలించుకునే ప్రయత్నంలో ఉంటే కనుక ఈ నెంబర్స్ మీద కాల్ చేసి ఎవరైనా డాగ్ని ఇచ్చేద్దాము అనుకునే వాళ్ళు ఈ నెంబర్స్ మీద మీరు కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే అన్నెసెసరీగా స్ట్రీట్ అంటే స్టేరీ యానిమల్స్ని ఇబ్బంది పెట్టే వాళ్ళు చాలామంది ఉంటారు. ఆవుల్నే కావచ్చు, కుక్కల్నే కావచ్చు, పందుల్నే కావచ్చు, ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలాంటి ప్రయత్నాలు మాత్రం మానుకోండి దయచేసి. అదే ప్లేస్లో అదే విధానంలో లైఫ్లో ఏదో ఒక రోజు అలాంటి హింసకి మనం గురయ్యే రోజు వస్తుందని గుర్తుపెట్టుకోండి. కాబట్టి అంటే వర్షాకాలంలో కొంచెం వర్షం ఎక్కువ ఉంటే కనుక వాటికి ప్లేస్ ఇచ్చే ప్రయత్నం చేయండి, నీళ్లు పట్టండి, మీకు కుదిరినప్పుడు ఆహారాన్ని అందివ్వండి. అది ఏ జంతువు అయినా సరే దయచేసి అర్థం చేసుకోండి. ఈ భూమి మీద ఆనందంగా అన్ని వసతులతో మనం హ్యాపీగా జీవించడానికి మనం ఎంత అర్హులమో భూమి మీద ప్రతి జీవి కూడా అంతే అర్హులు అనేది దయచేసి గుర్తించండి, వాటిని కాపాడండి. Thank you so much.